ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి palabhishekam చేసిన కార్పొరేటర్ సిఎన్ రెడ్డి. రాష్ట్ర బడ్జెట్లో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి 3,101 కోట్లు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి rahmath nagar డివిజన్లో కార్పొరేటర్ సిఎన్ రెడ్డి ఆధ్వర్యంలో డివిజన్ నాయకులతో కలిసి palabhishekam చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి జీహెచ్ఎంసీ ఆర్థిక ఇబ్బందులు గట్టెక్కించేందుకు కృషి చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి వర్యులకి కృతజ్ఞతలు తెలిపారు. గతంలో జీహెచ్ఎంసీ ఉద్యోగుల జీతభత్యాలు చెల్లించడం కష్టంగా ఉండేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బడ్జెట్లో 10,000 కోట్లు కేటాయించడం జరిగిందని, ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వ హామీలు అమలు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
గౌరవ మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పాలనలో మన జిహెచ్ఎంసీలో 3,100 కోట్లు కేటాయించిన శుభ సందర్భంలో ఈ యొక్క పాలాభిషేక కార్యక్రమం మన rahmath nagar డివిజన్ శ్రీరామ్ నగర్లో నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జిహెచ్ఎంసీ పరిధిలో, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వాటన్నింటినీ మనం ముందుకు తీసుకెళ్ళాలి. అభివృద్ధి కార్యక్రమాలు జరగాలో ఈరోజు 3,100 కోట్లు కేటాయించడం జరిగింది.
అందరిది ఇది మాట్లాడేది ఫ్రంట్ పెట్టాలి, అందరు తీయొద్దు.
కాబట్టి మన డివిజన్లో కూడా చాలా పెండింగ్ పనులకి ఈ యొక్క బడ్జెట్ మనకి అవసరానికి అనుగుణంగా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఫంక్షన్ హాల్, అదేవిధంగా గ్రౌండ్, ఇంకా ఇతరత్ర ముఖ్య అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సింది ఉంది కాబట్టి ఈ యొక్క బడ్జెట్లో డెఫినెట్గా రానున్న రోజుల్లో ఆ ఫంక్షన్ హాల్ కావచ్చు, గ్రౌండ్ అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా మన డివిజన్లో ఉన్న ఇతర రోడ్డు, ఇతరత్ర కార్యక్రమాలు చేసుకోవడానికి మనకు మంచి అవకాశం దొరికింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఈరోజు పాలాభిషేక కార్యక్రమం డివిజన్లో పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.